అయినా ఈ ఎన్నిక అయినా ఈ ఎన్నిక ఒక మహేశ్వరుడి కుటుంబానికో ఒక బీటెక్ రవికో కాదు ప్రజలారా. అయినా ఈ ఎన్నిక దేవగుడి ఆదినారాయణ రెడ్డికో లేకుంటే సీఎం రమేష్ నాయుడుకో మరొకరికో సంబంధించింది కాదు ఈ ఎన్నిక. ఈ ఎన్నిక వందకు వంద శాతం పులివెందుల తాలూకా ప్రజలకు, పులివెందులకు చంద్రబాబు నాయుడు యొక్క నీచత్వానికి ఇది పోటీ. ఈ పోటీ ఎవరికో కాదు, పులివెందులకు చంద్రబాబు నాయుడు నీచత్వానికి పోటీ. పులివెందుల ప్రజలు తన అభిమానాన్ని, విశ్వాసాన్ని చాటి చెప్పడానికి ఒకవైపు, ఎదురుతిరిగి జగన్మోహన్ రెడ్డికి అవమానం చేసి అవమానం కలిగించాలనే చంద్రబాబు నాయుడు గారి నీచత్వం మరొక వైపు. ఇదే ఎన్నిక జరుగుతుంది. మరి ఇందులో చంద్రబాబు నాయుడు గారి నీచత్వం గెలుస్తుందా, పులివెందుల ప్రజల యొక్క అభిమానం గెలుస్తుంది, ఆ పులివెందుల ప్రజల యొక్క విశ్వాసం గెలుస్తుంది అంటే ఈ పులివెందుల తాలూకాలో పుట్టిన బిడ్డగా పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది. వందకు వంద సార్లు గట్టిగా చెప్పగలుగుతా. మేము పట్టిన జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి కార్యకర్తలమైన నాయకులమైన మేము శ్వాస వదిలేదానికైనా సంసిద్ధమే తప్ప, త్యాగాలకైనా సంసిద్ధమే తప్ప వెనుదిరిగిపోవడం అంటూ ఉండదు. ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి చివరి వరకు ప్రయత్నం చేస్తాం, గెలుస్తాం, గెలుస్తాం, గెలుస్తాం. నేను చెప్తాను కదా, ఈరోజు నాలుగో తారీఖు ఇది, ఐదో తారీఖు ఏంది, ఆరో తారీఖు ఏంది, తొమ్మిదో తారీఖు ఏంది, పన్నెండో తారీఖు ఏంది చూడు. పన్నెండో తారీఖు ఎలక్షన్ అయిపోయే నాటికి ఈ జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఎన్ని దుర్మార్గాలు పోలీసులు చేయాలో, ఎంత రాసి రంపాన మమ్మల్ని పెట్టాలనో గమనించమను. ఇది ఏమి జరగకుండా ఫ్రీ పోలింగ్ జరిగి నిజాయితీగా చేసినారనుకో, పోలీసుల కాలు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటాడు రాచమల్లు. ఛాలెంజ్ ఇది, జరపమను. మూడు వేల ఓట్లకు తక్కువ గెలిచే తూ నా కొడుకుని ఎంగిలి ముయ్యమను మా మీద ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే వందకు వంద శాతం ఏమీ లేదు. డబ్బు పోలీస్, డబ్బు పోలీస్, డబ్బు పోలీస్.
మీ పార్టీ నుంచి వలసలు పెరుగుతాయన్నారు సార్, పోలీసులు మీ పార్టీ నుంచి చాలా మంది టీడీపీలో పోతారు అని.
చెప్తాను కదా, కొనుగోలు వ్యాపారం జరుగుతుంది. లక్షకు పది, పదికి కోటి, కోటికి ఆరు, ఇంకేముంది? బల్లామిడోనే ఇచ్చినారు నాలుగు కోట్లు ఇచ్చామురా అని. ఇంకేముంది? ఇంకా నేను ఒక ఇరవై కోట్లు ఇచ్చి నాకు కూడా నన్ను ఇరవై కోట్లకు నేను పోతా అంటే నాకు కూడా ఇరవై కోట్లు ఇచ్చారు. అన్నకు ముప్పై కోట్లు ఇచ్చి అమ్మడపోతా అంటే అన్న కూడా పిలుస్తారు రామసుబాడను కూడా. ఏమంటే రామసుబాడని అమ్మడబోడు, మేము అమ్మడబోం కాబట్టి మమ్మల్ని అడగడంలే.
అంతే. లేకపోతే ఇంకొక ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు మాకు, లేకపోతే ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు. రాలేకపోతే రాలేకపోయినా వాళ్ళే ఆ పక్కనే ఉండి ఒక పది తీసుకో, కోవర్టుగా పనిచేయి మాకని చెప్పి. అంటే ఏ దానికి అది మా సైడ్ వచ్చావా ఒక రేటు, కోవర్టుగా పనిచేస్తావా ఒక సైడు, మా సైడ్ రాలే కోవర్టుగా చేయలే, మా అపోజిషన్ వాళ్ళ దగ్గర పోయి ఇంకో మాట, ఏం గెలిచినా కానీ మీకేం పేరు వస్తుందా, మండలంలో వాని బల్లానుడికే పేరు వస్తుంది, ఇంకోనికే పేరు వస్తుంది, మీరంతా అపోజిషన్ వాళ్ళు కదా మాకు సాయం చేయండి. ఇట్ట పడితే ఇట్ట, అట్ట పడితే అట్ట, ఎట్ట పడితే అట్ట.
ఇప్పుడు ఒక్కటే, ఎంతసేపు ఉండే రాజకీయాల్లో ఈరోజు జరుగుతున్న పరిస్థితి, కూటమి నాయకులు ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఏదైతే మహేష్ రెడ్డి మరణం తర్వాత వచ్చిందో, ఈ ఎన్నికల సహజంగా జనరల్గా నాకు తెలిసినంత వరకు నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నాం, ఎవరైనా చనిపోతే చనిపోయిన కుటుంబాలకు అది వన్ ఇయర్ ఎలక్షన్ వదిలిపెట్టే పరిస్థితి. అంటే రాజ్యాంగబద్ధంగా కాకపోయినా కూడా మామూలుగా వదిలేసే పని. కానీ ఈరోజు ఇక్కడ ఏదో పులివెందుల్లో పెట్టాలా, ఈ పులివెందుల్లో గెలవలేమని నేను నిన్న కూడా చెప్పా. ఆదినారాయణ రెడ్డి గారి సినిమా చూపిస్తామని ఏదో అవాకులు చెవాకులు వెళ్తూ ఉన్నారు. సినిమా వాళ్ళకి కనపడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల్లో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో, ప్రజలను ఓట్ల కోసం ఇచ్చిన మేనిఫెస్టో తప్ప, మోసం చేసి ఓట్లు వేయించుకునే మేనిఫెస్టో తప్ప అమలు చేసే పరిస్థితి లేదనేది వాళ్ళే చెప్తున్నారు.
ఆర్టీసీ మీరు మొత్తం తిరగండి, మీరు గెలుస్తారా మేము గెలుస్తారా ఒక సవాల్ ఇస్తారు.
నేను చెప్పేది అదే కదన్నా శర్మ.
దీంట్లో ఆ నూటికి నూరు పాళ్ళు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఏ మాత్రం వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా మీరు అంటున్నారు, మీ నాయకులు పోతున్నారు కొంటున్నారని. ఒకరో ఇద్దరో నాకు తెలిసినంత వరకు నాకున్న అనుభవంలో వైఎస్ కుటుంబానికి మేము చాలా రోజులు తెలుగుదేశంలో నుండి వ్యతిరేకంగా పనిచేసిన ఇక్కడున్న నాయకులు పరిస్థితి నాకు తెలిసినంత వరకు ఒకరో ఇద్దరు పోవచ్చు కాదు కదా, వాళ్ళు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళు ఆఫర్లు పెడుతున్నారు. పది లక్షల బదులు ఇరవై లక్షలు ఇస్తాం, ముప్పై లక్షలు. నాకు తెలిసినంత వరకు ఒకరో ఇద్దరు తప్ప మిగతా పోయే నాయకుడు ఎవ్వరూ ఉండరు. వైఎస్ కుటుంబానికి ఖచ్చితంగా అనుకూలంగానే ఉంటారు, నమ్మకంగానే ఉంటారు. మీరు ఒకరో ఇద్దరు పోయినా ప్రజల అమాయకులు కాదు. ఈరోజు పులివెందుల తాలూకా ఇంత సస్యశ్యామలమైందంటే ఒకప్పుడు నీళ్లు లేక చెట్లన్నీ నరికే పరిస్థితి. నేను అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు జయేష్ రంజన్ కలెక్టర్ ఉంటే ఈ తాలూకాకు వచ్చినాం, చెట్లన్నీ ఎకరాలు ఎకరాలు నరికే పరిస్థితి, మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి. ఈరోజు ఇంత సస్యశ్యామలమై కృష్ణా జలాలు ఈడికి వచ్చి గండికోటకు వచ్చి గండికోట నుంచి పులివెందులకు, పైడిపాలెం నుంచి ఈ చిత్రావతికి రెండింటికి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి తెచ్చినారంటే ఇది ఎవ్వరి, ఒకవేళ రాయలసీమ ముఖ్యమంత్రి అయినా చేయలేరు. ఒక్క రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినారు కాబట్టే ఆ నీళ్లు మా నా ప్రాంతం, నా నియోజకవర్గం ఎప్పుడు ఓటమెరగని నాయకునిగా ఈ రాష్ట్రానికి ఒక మహానాయకునిగా పరిచయం చేసిన ఈ ప్రజల కోసం చేసినారు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి సాధ్యం కాదు. ఈరోజు పులివెందుల ఇంత సస్యశ్యామలంగా ఉందంటే రాజశేఖర రెడ్డి గారు రైతుల పట్ల, ఆయన నియోజకవర్గం పట్ల, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ అభిమానాలు అలాంటివి. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ అమలు చేసి అధికారాన్ని ఇక్కడ ఏదో గెలుపు పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి కానీ ఇంకొకరు కానీ ఎంతమంది వచ్చినా కూడా గెలుపు వైఎస్ఆర్సీపీ పార్టీదే, ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఏమంటే రాచమల్లు గారు చెప్పినట్టు నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడతారు, కష్టపెడతారు, ఆర్థికంగా అన్ని విధాలా నష్టపోయే విధంగా చేస్తారు. ఎన్ని చేసినా కూడా దాన్ని భరించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల్లో గెలిపించేదానికి వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని గౌరవాన్ని కాపాడేదానికి ఈ పులివెందుల నియోజకవర్గ ప్రజలు కానీ, ఇప్పుడైతే జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతుందో పులివెందుల నియోజకవర్గ జెడ్పీటీసీ ప్రజలందరూ కూడా గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు.
అష్టాకండయ్యా,
వీళ్ళకి నేను ప్రజలకు ఒకటే, ఈరోజు మా మొన్న వచ్చిన మెజార్టీ కాదు, బ్రహ్మాండంగా మెజార్టీ ఇచ్చి గువ్వ గువ్వయం అనిపించాలి. ఎందుకు? రైతులు కష్టాల్లో ఉన్న రైతులు గుర్తుకు రావాలా, గిట్టుబాటు ధర రావాలన్నా, రైతు భరోసా వాళ్ళు చెప్పిన లక్ష రూపాయలు వీళ్ళకి రావాలన్నా, అదేవిధంగా మిగతా సూపర్ సిక్స్ అమలు కావాలన్నా మంచి మెజార్టీతో గెలిపించండి. ఒక గుణపాఠం చెప్పాలా, ప్రజలను మోసం చేసిన కూటమి మీ ముందుకు వస్తూ ఉంది, దానికి తగిన గుణపాఠం మంచి మెజార్టీతో తెలియజేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
నువ్వు అడిగిన ప్రశ్నకు నువ్వేమడిగినావు ప్రశ్న మళ్ళీ చెప్పు.
మేమంతా వస్తాము, ప్రచారం చేస్తాం, మీరంతా ప్రచారం చేయండి, గెలుచుకొని మేము గెలుస్తాం, మీరు గెలుస్తాం చూడండి అని సవాల్ చేశాను. నేను ఆదినాటి మాట్లాడాను సాయంత్రం ప్రచారం ప్రచారం ప్రారంభం రోజు.
నేను మీరు అడిగిన ప్రశ్నకు నేను ఆదినాటికే చెప్తాను సమాధానం. నిన్న ప్రచారం మొదలుపెట్టినారు మూడో తారీఖు. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేయమను. సమ్మతమైతే ఇట్నే ఆగుతాం, మేము చెయ్యం, ఆగిపోతామన్నా. మాట అంటే మాటే. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేసుకోమను, మేము బయటికి కూడా రాం. ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు ఉంది ప్రచారం, మేము చేస్తాం, మీరు కనపడాకండి. పన్నెండో తారీఖు ఫ్రీ పోలింగ్ జరుపు. ఇది పన్నెండో తారీఖు. ప్రజలకు ఏదన్నా నువ్వు మేలు చేయాలనుకుంటే కార్యక్రమం నీ ఇష్టం, మాకేం బాధ లేదు. ప్రజలంటే మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళకి మేలు జరిగితే సంతోషమే. నీ శక్తి నీది, నా శక్తి మా శక్తి మాది, సంతోషం. పన్నెండు ఫ్రీ పోలింగ్ జరుపు. ఎవరు గెలిచో వాళ్ళే అంటున్నారు కదా, నేను చెప్పింది అదే కదా. ఐదు రోజులు ఇప్పుడు మీకు సమ్మతం అయితే పోలీసు వాళ్ళు మాట్లాడమను, మీరు మాట్లాడమను. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మేము తిరగాం, ఎనిమిది తొమ్మిది మూడు రోజులే తిరుగుతాం. పన్నెండు ఫ్రీ పోలింగ్ ఎలక్షన్ జరగాల. చెప్పినా కదా, మీరు పద్ధతి ప్రకారం ఎలక్షన్ జరిపి ఫ్రీ పోలింగ్ జరిపితే పోలీసుల కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటా అని చెప్పినాడు ఎక్స్ఎమ్మెల్యే. నేను కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఆషామాషిగా మాట్లాడడంలే, అత్యంత గౌరవంతో వాళ్ళ వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకుంటా. ఇదే ప్రెస్ ముందర వాళ్ళు అభినందిస్తా. ఎస్, పోలీసులు నిజాయితీ పరులు, సమర్థవంతంగా పనిచేసినారు, అధికారానికి దాసోహం అనలేదు, పోలీస్ పహారా ప్రభుత్వానికి కాయలేదు, ప్రజాస్వామ్యానికి పహారా కాసినారని చెప్పి అభినందిస్తా. కానీ నాకు నమ్మకం లేదు. నేను నాకు నమ్మకం లేదా ఉంది అనడానికి పదమూడో తారీఖు చూడు, ఎలక్షన్ అయిపోయినాక చూడు, ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తారో ఏం జరుగుతాయో.
వాళ్ళ ప్రశ్నకు అదే సమాధానం. మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? వాళ్ళే. వ్యవస్థలన్నింటినీ సక్రమంగా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళదే. పోలీసులు ఉపయోగించుకోకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా ఉండాల్సింది వాళ్ళే. ఆ పని వాళ్ళు చేయమను, వాళ్ళను కూడా అభినందిస్తా మంచిగా చేస్తే. కనీసం వాళ్ళు ప్రభుత్వ అధికార దుర్వినియోగం పడకుండా, పోలీసులు ఉపయోగించకుండా, వ్యవస్థలను ఉపయోగించుకోకుండా ఎన్నికలు జరిపితే వాళ్ళు ఓడిపోయినారనుకో, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అభినందిస్తా. మీరు నిజాయితీగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినారు. ఓటమి గెలుపు ఓటములు సర్వసాధారణము. ఒకసారి మీరు గెలవచ్చు, ఒకసారి మేము గెలవచ్చు. మిమ్మల్ని నేను అభినందిస్తానని చెప్పి మేమందరం కూడా వాళ్ళని అభినందిస్తాము. జరపమను. గొప్పగా ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినా వాళ్ళ గొప్పతనమే. బలహీనంగా ఎన్నికలు ప్రజాస్వామ్యానికి బలహీనంగా ఎన్నికలు జరిగినా ఆ చెడ్డ పేరు వాళ్ళకే.